హ్మ్.
చివరికి 27 దగ్గర చేసుకొచ్చినటువంటి పరిస్థితి.
హ్మ్.
ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి అప్పుడే జీతమే ఎక్కువ ఇవ్వలేనన్నటువంటి మనిషి ఇప్పుడు ఏ కోణంలో నుంచి తీసుకొస్తాడు, ఎట్లాగా చెప్తాడు?
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా జరిగే పని కాదు అదంతా కూడా.
అవును.
కాకపోతే ఏంటంటే ఆయన గురించి మనం ఎక్స్పోజ్ చేసిన తీరుంది చూడండి.
హ్మ్. హ్మ్.
ఆయన ఆకాశానికి నిచ్చెనలు వేయగలడు.
హ్మ్.
అసలు ఇవాళ రోజున మీరు బ్రతుకుతున్నారంటే ఇప్పుడు ఎక్కడో ఎందుకు 20 లక్షల ఉద్యోగాలు అనేది ఎంత వెర్రి మాట.
అవును. హ్మ్.
క్రిందటిసారి 30,000 ఉద్యోగాలు ఇచ్చింది.
హ్మ్.
అదేమంటే ప్రభుత్వ ప్రైవేట్ రంగం. ప్రైవేట్ రంగంలో నువ్వు ఇచ్చేది ఏంది?
అవును.
ప్రైవేట్ రంగంలో స్విగ్గీలో పనిచేస్తాను, రిలయన్స్ మార్ట్లో పనిచేస్తాను, అవన్నీ నా వల్లే అని చెప్పుకుంటే ఎట్లా?
హ్మ్. కానీ ఒకటి అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న మాస్టర్ స్ట్రోక్స్ ఒక రకంగా టీడీపీకి అనుకోవాలో, సంక్షేమ రూపంలో కానీ, లేదంటే ఇప్పుడు సామాజిక న్యాయం అని చెప్పి బీసీలకి ప్రత్యేకంగా ఇచ్చే సీట్ల కేటాయింపు కానీ, వీటన్నిటిని చూసి తట్టుకోలేకో, లేదంటే ఈయన ఇంకా ప్రజల దగ్గర ఎలా నమ్మకం పెంచుకోవాలి, సొంత నియోజకవర్గంలో ఓడిపోతేనే రేపొద్దున్న ఇంకా తలెత్తుకుని తిరగలేని పరిస్థితి, ఆ మెంటల్ కండిషన్కి ఏమన్నా బాబు గారు వెళ్ళిపోయి ఈ తరహా హామీలు ప్రకటన చేస్తున్నారు.
ఎలాగైనా అధికారంలోకి రావడం కోసం హామీలు చెప్తున్నారు అంతే.
అంటే నమ్మాలి కదా ప్రజలు, అంత నమ్మశక్యంగా లేవు కదా అవన్నీ.
అంటే ఇప్పుడు ఒకటి వాళ్ళ పేపర్లు ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, టీవీలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మధ్యలో ఇప్పుడు ఈయన నమ్మకపోతే నమ్మడానికి మధ్యలో దాన్ని ఏమంటాం మనం, గ్యారంటీ సంతకం పవన్ కళ్యాణ్, ఇంకా గ్యారంటీ సంతకం ఇప్పుడు కావాలంటే మోడీని కూడా పెడతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళతో వాళ్ళు గ్యారంటీగా ఉన్నారు కాబట్టి నాకు ఒకటి అంటున్నాడు.
వీళ్ళు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాకు మినీ ఎయిర్పోర్ట్ తీసుకొస్తానంటేనే దాన్నే పెద్ద ట్రోల్స్ చేశారు, జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అంటే ఎలా వద్దని. అలాంటిది కుప్పానికి విమానాలు తీసుకొచ్చేసి ఇక్కడ కూరగాయలు అన్ని